క్రికెట్లో పరిచయం అక్కర్లేని పేరు Virat Kohli. ఇంగ్లాండ్తో 3 వన్డేల సిరీస్ ముగిసింది. ఈ సిరీస్ని భారత్ క్లీన్ స్వీప్ చేసింది. ఇక ఛాంపియన్స్ ట్రోఫీకి Virat Kohli సిద్ధమవుతున్నాడు. ఇంగ్లాండ్ జట్టుతో జరిగిన మూడో వన్డేలో కింగ్ కోహ్లీ ఫామ్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో ఐసీసీ మెగా ఈవెంట్లో ఎన్నో ఆశలు పెట్టుకున్నారు అభిమానులు. అయితే ఓ ఇంగ్లాండ్ మాజీ ప్లేయర్కు Virat Kohli నుంచి ఊహించని గిఫ్ట్ అందింది. తాజాగా ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో తమ అభిమాన ఆటగాళ్ల నుంచి ఏదైనా అందుకుంటే వాటిని ఎంత ప్రేమగా చూసుకుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తాజాగా కెవిన్ పీటర్సన్కు ఇలాంటి అనుభూతే కలిగింది. Virat Kohli నుంచి ఒక జెర్సీని అందుకున్నాడు. అది తన కొడుకుకు బహుమతిగా ఇచ్చి ఆశ్చర్యపరిచాడు. ఈ జెర్సీ ప్రత్యేకత ఏమిటంటే దానిపై Virat Kohli సంతకం ఉంది. kevin peterson తన కొడుకు జెర్సీతో నిలబడి ఉన్న ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు. కెవిన్, Virat Kohli మధ్య మంచి అనుబంధం ఉంది. వారిద్దరూ 2009-10 సమయంలో ఆర్సీబీలో కలిసి ఆడారు. ఈ క్రమంలో వారిద్దరూ కలిసి డ్రెస్సింగ్ రూమ్ను కూడా పంచుకున్నారు. ఈ స్నేహం ఇప్పటికీ కొనసాగుతోంది. కోహ్లీ జెర్సీ అందుకున్న తర్వాత కెవిన్ కొడుకు మరింత సంతోషంగా ఉన్నాడట.